హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్వలెస్ మామ్స్ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. ఇవాళ మా ఇంట్లో ఒక పెద్ద పండగ ఏంటంటే అది మా గ్రాండ్ సన్ హనీష్ బర్త్డే. మా ఇంట్లో, మా కుటుంబంలో ఫస్ట్ మగపిల్లాడు మా హనీష్. అందుకని మాకు వాడంటే చాలా చాలా ప్రేమ, ప్రాణం కూడా. మా ఇంట్లో ఇటువైపు చూసినా అటువైపు చూసినా ఎటువైపు చూసినా అందరికీ ఆడపిల్లలే. మా వారికి మన ఇంట్లో ఒక అబ్బాయి పుట్టలేదే అని ఒక దిగులుండేది. మా అమ్మాయికి ఫస్ట్, మా ముగ్గురు పిల్లల్లోనూ ఫస్ట్ పుట్టిన మగబిడ్డ మా హనీష్. అందుకని అందరికీ చాలా గారాబం. ఇప్పుడు మాకు 4 మెంబర్స్ గ్రాండ్ సన్స్ ఉన్నారు. హనీష్కి కూడా మమ్మీ డాడీ అన్న, తాతయ్య నానమ్మ అన్న, అమ్మమ్మ అన్న, తాతయ్య అన్న, పిన్ని అంటే ప్రాణం, పెద్దమ్మ అంటే కూడా ప్రాణము. అలాగే వాళ్ళ పెద్దనాన్న బాబాయ్ అంటే కూడా చాలా ఇష్టము. వాడికి తెలుగు అస్సలు రాదు. ఇంకా వాళ్ళ నానమ్మ కొంచెం కొంచెం వచ్చినప్పుడల్లా తెలుగు మాట్లాడుతూ తెలుగు నేర్పించింది. అందుకే కొన్ని వర్డ్స్ వచ్చి రాని తెలుగులో చెప్తాడు. ఎవ్రీడే ప్రైమ్ అతను వచ్చి వీళ్ళు బుక్ చేసుకున్నవన్నీ ఇచ్చి వెళ్తూ ఉండేవాడు. ఇంకా వీడి కోసం వాళ్ళ పిన్ని ఎలక్ట్రిక్ బైక్ ఒకటి ఆర్డర్ పెట్టింది. అది కూడా బర్త్డే ముందు రోజు డెలివరీ వచ్చింది. ఇంకా వాడి హ్యాపీనెస్ చూడండి.
Hello, this is an electric scooter, and what you can do is there's also a bell, there's also accelerator, see? There's also accelerator. And there's also brake. There's also this one. There's also two brakes here. So you can go fast. And this goes 22 miles per hour.
ఇంకా వాళ్ళ తాతయ్య వాడు ఇద్దరు అన్బాక్సింగ్ చేసి ఇంకా ఒక half an hour test drive చేశాడు. ఇంకా వాళ్ళ పెద్దమ్మ అందరూ ఇచ్చిన గిఫ్ట్స్ అన్నీ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. పిల్లలందరూ ఒక 2 డేస్ ఆడుకోవడానికి బౌన్స్ హౌస్ ఒకటి ఫిక్స్ చేయించారు బ్యాక్ యార్డ్లో. ఇంకా ఎవ్రీ ఇయర్ ఇంటి ముందు ఇలాగ హ్యాపీ బర్త్డే అని పెడతారు, లైటింగ్ పెడతారు. ఎవ్రీ ఇయర్ కొత్తవి తెప్పించుకుంటారు. ఈ ఇయర్ కూడా ఇలాగే తెప్పించింది. కొత్తవి తెప్పించి వాటికి లైట్స్ అతనే ఇచ్చాడు. వాటితోనే వచ్చాయి లైట్స్ కూడా. అలాగా అరేంజ్ చేశారు. నైట్ అంతా ఉంటుంది. రేపు బర్త్డే రోజు మళ్ళీ నెక్స్ట్ డే నైట్ వరకు అలా ఉంటుంది. ఇంకా మార్నింగే ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారు. వాళ్ళందరూ కూడా చాలా హెల్ప్ చేస్తారు. ఇంకా ఎవరింట్లో ఏ ఫంక్షన్ అయినా అందరు కలిసి చేసుకోవడం వాళ్ళకి అలవాటు. ఇంకా నేనైతే మా చెట్లో వంకాయలు ఇవి, వంకాయ టమాటా రోటి పచ్చడి చేద్దామని ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా పచ్చిమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు అవన్నీ వేపుకొని వంకాయ ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ వేసేసి బాగా మగ్గించేసి కొంచెం చింతపండు అది పెట్టేసి బాగా మగ్గించేసాను. అవన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత ఇలా గ్రైండ్ చేసి తాలింపు వేసి పెట్టేశాను చట్నీ. ఇంకా డబుల్ కా మీఠా స్వీట్ చేయడానికి వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ రెడీ చేస్తూ ఉన్నారు. ఇదైతే చాలా ఈజీ, చాలా బాగుంటుంది ఆంటీ అని వీళ్ళందరూ డిసైడ్ చేసి అది చేసేసారు. ఇంకా ఫ్రూట్ సలాడ్ కూడా చేశారు. ఇంకా సాంబారు అలాంటివి కొన్ని ఇంట్లో చేసాము, కొన్ని బయట ఆర్డర్ ఇచ్చేసాము. ఇలాగా బయట వెనక బ్యాక్ యార్డ్లో ఇలాగంతా బర్త్డే అరేంజ్మెంట్స్ చేస్తూ ఉన్నారు. Biryani, chicken starters, veg starters అలాంటివన్నీ బయట ఆర్డర్ ఇచ్చేశారు. నేనైతే చికెన్ చాలా బాగా చేస్తాను కాబట్టి చికెను కర్రీ నేను చేశాను ఇంట్లోనే. ఒక 5 కేజీలు చికెన్ కర్రీ చేశాను. Chicken biryani, egg fried rice, bagara rice, paneer curry, aloo curry, butter naans, garlic naan, sambar, పునుగులు, చికెన్ 555 స్టార్టర్స్. 6:30కి అంతా అరేంజ్మెంట్స్ అయిపోయాయి. ఇంకా మేమిద్దరం రెడీ అయ్యేసి ఇలాగా వచ్చిన వాళ్ళందరినీ చూసుకుంటూ ఉన్నాము. ఇంకా అందరూ వచ్చేదానికి టైం పడుతుంది కాబట్టి ఈ లోపల మేమైతే కొన్ని పిక్స్ దిగాము. ఇంకా పాప అయితే ఇలా రెడీ అయింది. ఇంకా హనీష్, హనీష్ బ్రదర్ దేవాన్ష్, వీళ్ళిద్దరూ గ్రాండ్ సన్స్. వీళ్ళ ఫ్యామిలీ పిక్ ఒకటి దిగారు. ఇంకా అందరూ గ్యాదర్ అయ్యేలోపు గేమ్స్ కండక్ట్ చేద్దామని చెప్పి గేమ్స్ కండక్ట్ చేస్తున్నారు పిల్లలకి, పెద్దలకి, అందరికీ. విన్ అయిన వాళ్ళకి గిఫ్ట్స్ ఇచ్చారు. ఇంకా గేమ్స్ స్టార్ట్ చేస్తారనగా అందరికీ స్టార్టర్స్ ఇచ్చారు, డ్రింక్స్ కూడా ఇచ్చేశారు. ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న లేడీస్ అందరినీ గేమ్లో పార్టిసిపేట్ చేయమని అనౌన్స్ చేశారు. ఇంకా స్నాక్స్ అన్నీ తినేసి ఇంకా వెళ్ళి గేమ్లో పార్టిసిపేట్ చేశారు.
Dripping like gold, you got me so wild, I'm out of control. I'm a queen, I'm a queen, I'm a queen. Dripping like gold, you got me so wild.
I'm a queen, I'm a queen, I'm a queen. Dripping like gold. Dripping like gold. I'm a queen, I'm a queen, I'm a queen. Dripping like gold.
ఇంకా లేడీస్కి అయిపోయిన తర్వాత చిన్న పిల్లలకి, గర్ల్స్కి కూడా ఇలా కండక్ట్ చేసేసారు. కేక్ కటింగ్కి ఇంకా అన్నీ రెడీ చేయబోయే ముందు నేను మా పాప కొన్ని పిక్స్ దిగాము. ఫంక్షన్ హడావిడిలో ఒక్కొక్కసారి పిక్స్ దిగడము మర్చిపోతాము. ఇంకా మెమరీగా ఉంటుంది కదా అని అలాగా దిగేసాము. ఇంకా హనీష్ బాబుని, ఇంకా హనీష్ బాబు ఫ్రెండ్స్తో కూడా కొన్ని పిక్స్ దిగాడు. ఇంకా అందరూ క్లోజ్గా వచ్చేసి కేక్ కటింగ్ అయితే ఎక్సలెంట్గా జరిపించారు. ఇంకా ఫ్యామిలీ పిక్స్ దిగారు. ఈయన అయితే మా వారి ఫ్రెండ్, ఈయన కడప కార్పొరేటరు నాగేంద్ర నాయుడు గారి ఫ్యామిలీ వచ్చారు. వాళ్ళ పిల్లలు ఇక్కడ ఉంటారు, అందుకని వస్తూ ఉంటారు వాళ్ళు కూడా. వాళ్ళని కూడా ఇన్వైట్ చేసాము. ఇంకా వీళ్ళందరూ మా పాప ఫ్రెండ్స్, బాగా క్లోజ్ ఫ్రెండ్స్. వీళ్ళందరూ కూడా ఇండియా నుంచి వచ్చి అమెరికాలో సెటిల్ అయిపోయిన వాళ్ళు. ఇంకా కొంతమంది డిన్నర్ చేస్తూ ఉన్నారు. ఇంకా డీజే స్టార్ట్ చేసుకున్నారు. ఫ్రెండ్స్ అందరూ కలిసి చాలా సరదాగా ఉంటారు.
Let's say heartbreak gone. Now she's so strong. Now she on a higher level, you gotta be on. This is her show, now you gotta perform. If you don't like it, then you better be gone in the morning. She won't roll over. All she got is her. When it's all over, looking at her purse, Fendi all over. She my universe, send me all over. Tell a DJ, bring it back. Got some Douce, throw it back. And you killing that dress all black. It's always the worst sex once you back. I don't even care, let me be there. I can see your tears get long like your hair. Everybody singing and they standing on chairs. I only got your song in my ears. I'm singing like
I see her from across the room and I wanna know her name. I wanna touch her skin real soon. I'll even play her game. She said, "Oh, come here, baby. If you like what you're seeing, I'ma tell you right now, you better be good to me. Girl, let me take you home tonight. You could use someone to treat you right. I tell you right now, you really look good to me. We go, we float, your hands in mine. In space and time, our stars collide. This time we're gonna get love right. My good is more than just one night. We glow, we glow, turn off the lights. It's time you show your heart to mine. This time you're gonna get love right. My good is more than just one night.
Yeah, I can read minds, yeah, I know what you want. Hands gripping on your thighs, I am holding you up. Wanna see you all the time, and it's never enough. Whoever said love is blind was never in love. Yeah, the club floor sticky, and we still gon' dance. Like a board game with me, I'ma take my chance. We could just freestyle, we don't make no plans. If the love Paris, we could still be friends. In the end.
I see her from across the room and I wanna know her name. I wanna touch her skin real soon. I'll even play her game. She said, "Oh, come here, baby. If you like what you're seeing, I'ma tell you right now, you better be good to me. Girl, let me take you home tonight. You could use someone to treat you right. I tell you right now, you really look good to me. We go, we float, your hands in mine. In space and time, our stars collide. This time we're gonna get love right. My good is more than just one night. We glow, we glow, turn off the lights. It's time you show your heart to mine. This time you're gonna get love right. My good is more than just one night.
Come on, shine, girl, shine. This is your night, it's your time. Drink wine, baby girl, while you wine. Drink wine, baby girl, while you wine. Come on, yeah, shine, girl, shine. This is your night, it's your time. Drink wine, baby girl, while you wine. Drink wine, baby girl, while you wine. Let's go.
See her from across the room and I wanna know her name. I wanna touch her skin real soon. I'll even play her game.
పాప ఫ్రెండ్స్ అందరు కూడా చాలా సరదాగా డ్యాన్సులు అవి వేసి బర్త్డేని గ్రాండ్ సక్సెస్ చేశారు. ఇలా ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ మధ్యలో హనీష్ బర్త్డే చాలా చక్కగా జరుపుకున్నాము. అందరికీ బర్త్డే అనేది ఒక మెమరబుల్ డే, అది ఒక పండగలాగా సెలబ్రేట్ చేసుకోవాలి. అందుకే ఆ రోజు హ్యాపీగా స్పెండ్ చేయాలి. ఫుడ్ ఐటమ్స్ డిన్నర్ని రికార్డ్ చేయలేకపోయాను, కొంచెం హడావిడిగా బిజీగా ఉండి. ఓకే అండి, మీరందరూ కూడా బ్లెస్ చేయండి బాబుని. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.